నేర్పుమయా నజరేయా, ప్రార్థన నేర్పుమయా. నీ సన్నిధియే ఆలంబనై నడువగ నేర్పుమయా.
ప్రైజ్ లార్డ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు: శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి యుండుడి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండో వచనం. ఈ జీవితం సుఖదుఖాల మధ్య తిరుగుతుంటుంది. తనకు విధేయులైన ప్రియబిడ్డలైన ప్రతి ఒక్కరికి అన్ని పరిస్థితులలో దేవుడు పాఠాలు నేర్పుతుంటారు. అవునండి, అవి నేర్చుకోవడంలోనే మన భక్తికి ఎదుగుదల ఉంటుంది. కొందరు క్రైస్తవులు విశ్వాసులలో కూడా దేవుడు వారికి కేంద్రం కానందున ఏమీ నేర్చుకోరు. అందుకే వారి జీవితం వారి ఇష్టప్రకారంగా జీవిస్తూ ఉంటారు. విరోధి అయిన అపవాది ఎవరిని మృంగుదనా అని వెదుకుచూ తిరుగుతుంటాడు. కానీ దేవుని ఆత్మచే నీవు నింపబడినప్పుడు నీకు విరోధమై విరోధి అయిన విరోధమైన అనారోగ్యమైన శాపం, నిరుత్సాహం, కృంగుదల, మరణం వంటి ఆయుధాలు నీపైన పనిచేయవు. క్రీస్తు నిన్ను రక్షించినది ఆయనతో పాటు సమస్తము నీకు ఇవ్వటానికే. కాబట్టి అపవాది బాణములకు భయపడక క్రీస్తులో మీరు ఫలించండి. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉంటారు. ఆయన మనకు చాలిన దేవుడు. ఆయనను కలిగి ఉన్నవారు తృప్తి కలిగి జీవిస్తుంటారు. ఇరుకులో విశాలత ఇచ్చేవాడు మన దేవుడు. కరువులో సమృద్ధి ఇచ్చేవాడు మన దేవుడు. దరిద్రులను ఐశ్వర్యవంతులుగా చేసేవాడు మన దేవుడు. నీ బలహీనతలలో బలమిచ్చేవాడు మన దేవుడు. యేసు ద్వారానే అన్నీ పొందుకోగలము. యేసు లేకుండా ఎన్ని ఉన్నా అవి వ్యర్థమే. ఆయనను కలిగి ఉన్న నీవు ఐశ్వర్యవంతుడవు. మనం ప్రతి ఒక్కరిని దేవుని ప్రేమతో ప్రేమించి క్షమించడమే నిజమైన క్రైస్తవ్యం. ఆ ప్రేమ దేవుడు మన హృదయంలో కుమ్మరిస్తారు. ఒకప్పుడు క్రీస్తు విరోధంగా ఉన్న విరోధంగా ఉన్న సౌలు క్రీస్తు దర్శనమనంతరం అనేకులకు క్రీస్తు సువాసనగా మారాడు.
తాను ఇప్పుడు మనతో లేనప్పటికీ పౌలులో ఉన్న క్రీస్తు సువాసన ఇంకా వెదజల్లుతూనే ఉన్నది మన మధ్య. నీ ద్వారా ఈ లోకానికి క్రీస్తు పరిచయం కావాలి అంటే ఆయనను నీవు ధరించుకోవాలి. అప్పుడు నీవు ఎక్కడ ఉంటే అక్కడ దేవుని సువాసన, దేవుని పరిమళం నీ మాటల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా వస్తూనే ఉంటుంది. దేవుని ప్రేమ మీకు, మాకు, మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ప్రైజ్ లాడండి. Thank you so much అండి. Thank you.